వైసీపీ పాలనలోకి వచ్చిన ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ను అధోగతి పాలు చేశారని భారతీయ జనతా పార్టీ నేతలు భానుప్రకాష్ రెడ్డి, అజయ్ కుమార్, వరప్రసాద్ తదితరులు విమర్శించారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ వైసీపీ అవినీతి హత్యాకాండలకు భయపడి ప్రజలు కూటమికి పట్టం కట్టారని కొనియాడారు. ఎన్డీఏ కూటమి పాలనలో సీమాంధ్రను స్వర్ణాంధ్రగా మారుస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. కూటమి పాలనలోకి వచ్చి నలభై రోజులే అయిందని, ఇంతలోనే రాష్ట్రం గాడిలో ఎలా పడుతుందని మాజీ సీఎం జగన్ను ప్రశ్నించారు. జగన్ ఐదేళ్ల పాలనలో రాష్ట్రం సర్వనాశనమైందని ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీతో నష్టపోయిన ఏపీని తిరిగి బాగు చేయడానికి కూటమి ప్రభుత్వానికి ఎంతకాలం పడుతుందో ప్రశ్నార్థకంగా మారిందన్నారు. ప్రతిపక్ష హోదా కోసం న్యాయస్థానాన్ని ఆశ్రయించడం పట్ల జగన్కు మతి భ్రమించినట్లుందన్నారు. ఢిల్లీలో ధర్నా చేయడానికి వెళ్లిన జగన్కు మతి దొబ్బిందని డ్రామాల రెడ్డి అంటూ జగన్ను అభివర్ణించారు. ఈ విలేకరుల సమావేశంలో జీవన్ రాయల్, సుబ్బు యాదవ్, ఈశ్వర్ రాయల్ పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చినట్టు షాక్ ట్రీట్మెంట్కి మతి దొబ్బినట్టుంది. ఈ డ్రామాలు ఆడుతున్నాడు ఆయన. అందుకని జగన్మోహన్కి డ్రామాల రెడ్డి అని పేరు పెట్టాం మేము. జగన్మోహన్ రెడ్డి అయిపోయింది. వైఎస్ ఆయన ఏదో సందింటే ఏదో ఉంది కదా, ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డిని రేపు నుంచి మేము డ్రామాల రెడ్డి డ్రామాల రెడ్డి అని పిలవబోతున్నాం. ఎందుకంటే ఏందండి ఏమైపోయిందని అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండాలంటే, బాగుపడిందంటే నీకు నిద్ర రాదేమో. ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాశనం చేసావు నువ్వు కాదా? రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక విధ్వంసపు పాలనని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ రోజైనా మనస్ఫూర్తిగా నిద్రపోయారు ఈ ఐదు సంవత్సరాల కాలంలో. నువ్వు నీ చుట్టూ ఉన్నట్టు మంది మార్బలం తప్ప నాశనం చేసావు కదా ఈ ఆంధ్రప్రదేశ్ని. ఒక్క పెట్టుబడి లేదు. మిత్రులారా, శాంతి భద్రతలు బాగుంటేనే రాష్ట్రంలో పెట్టుబడులు వస్తాయి. శాంతి భద్రతలు బాగుంటేనే రాష్ట్రంలో పెట్టుబడులు వస్తాయి. ఆ శాంతి భద్రత లేకుండా ఆంధ్రప్రదేశ్ని పూర్తిగా అంధకార ప్రదేశ్గా మార్చేసావు నువ్వు, ఆందోళన ప్రదేశ్గా మార్చేసావు నువ్వు. నువ్వు పోయి ఈరోజు డ్రామాలు ఆడతావు, అంతమంది చనిపోయినారు ఇంతమంది చనిపోయినారని. ఇది మంచిది కాదు. నువ్వు ఉన్నప్పుడు కాదా ఆంధ్రప్రదేశ్లో ఐపీసీ సెక్షన్లు పనిచేయనీయకుండా వైసీపీ సెక్షన్లు పనిచేయించింది? ఇండియన్ పోలీస్ సర్వీస్ని నువ్వు కాదా ఇండియన్ పొలిటికల్ సర్వీస్గా ఆంధ్రప్రదేశ్లో మార్చింది? ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ని అధికార పార్టీ సర్వీస్గా నువ్వు కదా మార్చింది ఆంధ్రప్రదేశ్లో. నువ్వు ఈరోజు మాకు నీతులు చెప్తావు. దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంటే, దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది డ్రామాల రెడ్డి.